గౌరవనీయులైన శ్రీ ఎస్పీ సార్ సునీల్ సార్ ఆదేశాల మేరకు ఈ గాజులపల్లె పరిసర ప్రాంతాల్లో సర్వనరసింహస్వామి గుడి దగ్గర వజ్రాలు దొరుకుతున్నాయని ఈ వంకల్లో కొన్ని వందల మంది, వేల మంది వచ్చి వెతుకుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇక్కడ ఎక్కడ మనకి లభించలేదు. కొంతమంది వ్యాపారస్తులు చిన్న చిన్న హోటళ్ళు, చిన్న గిన్నెల సామాన్లు అమ్మేటోళ్ళు బాగా వైరల్ చేసి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని బాగా పుకార్లు చేశారు. కానీ ఇంతవరకు ఒక వజ్రం కూడా దొరకలేదు. ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, వాగులు ఉన్నాయి. కొంతమంది లేడీస్ అదే పనిగా ఇక్కడ ఒంటరిగా వచ్చి వెతుకుతున్నారు. అది వాళ్ళకి చాలా ప్రమాదకరం అని మరొకసారి మీ మీడియా తరఫున హెచ్చరిస్తున్నాము. ఇక్కడ ఎవరు వజ్రాల కోసం రావద్దు. ఇక్కడ వజ్రాలు దొరికిన సందర్భం లేదు. ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇంతవరకు ఆనవాళ్ళు కూడా లేవు. కాబట్టి వదంతులు నమ్మి ఇక్కడ మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేయకుండా ఇక్కడికి రాకుండా మరొకసారి. మీరే పని పోయినారమ్మా?
అరటిపరలు
మీరు పిలుచుకోవాల్సిన అందరినీ.
మూడు వందలు
పర్లేదు, మీరు ఓకేలేమ్మా.
మళ్ళా కూలి పోతే అయిపోయింది. యా ఊరు మీది?
ఎన్ని రోజులు ఉన్నాడా ఊర్లో?
వాళ్ళు నిన్న రాత్రికి వచ్చారు, ఊరు నుంచి వచ్చారు.
తప్పు చేసినా ఎన్ని
లేదు సార్, అంటే ఆడ లేదు సార్, లేదు సార్.
పట్టుకో.
ఎవరన్నా కానీ బతకలేకనే చెబితే జీపులు పోతేనే పట్టుకోలేకనారే, వీళ్ళను ఊర్లలో తొలికొస్తారే.
లేకుండా అది పింఛర్ తీస్తా, పింఛర్ చేస్తా. ఊళ్ళో బతికే కాదు, బతకాల్సిందే. ఊళ్ళో బతుకు, ఊళ్ళో మారి ఊళ్ళో బతకడా. యూజ్లెస్ ఫెలోస్. పని వరకేం దూమ్ తగిలిందా?
మళ్ళీ అటు పోతే సిగ్నల్ ఉండదు.